గోదావరి జిల్లాలను బర్డ్ ఫ్లూ వణికిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా కానూరు అగ్రహారం, పశ్చిమగోదావరి జిల్లా తణుకు రూరల్ మండలం వేల్పూరులోని కోళ్లఫారాల్లో ఉమ్మడి జిల్లాల్లో మూడు వందల యాభైకి పైగా పౌల్ట్రీలు, వాటిలో మూడు కోట్ల కోళ్లు పెంపకం, రోజుకు రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల గుడ్లు ఉత్పత్తి. ఇన్ఫెక్షన్ జోన్లోని ఫారాలు మూసివేత, చికెన్, గుడ్ల అమ్మకాలు నిలిపివేత. బర్డ్ ఫ్లూ భయంతో తెలంగాణ అప్రమత్తం. ఏపీ నుంచి వచ్చే కోళ్ల వాహనాలు వెనక్కి. గోదావరి జిల్లాలను బర్డ్ ఫ్లూ వణికిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా కానూరు అగ్రహారం, పశ్చిమగోదావరి జిల్లా తణుకు రూరల్ మండలం వేల్పూరులోని కోళ్లఫారాల్లో ఉన్నట్టుండి వేల కొద్దీ కోళ్లు మరణించడం, వాటి శాంపిల్స్ను పరీక్షించగా బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో పౌల్ట్రీ పరిశ్రమ ఒక్కసారిగా కుదేలైంది. వాస్తవానికి గోదావరి జిల్లాలైన తూర్పుగోదావరి, అంబేడ్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమగోదావరి, ఏలూరు జిల్లాల్లో కోళ్ల పరిశ్రమ బాగా విస్తరించింది. ఈ జిల్లాల్లో మూడు వందల యాభై వరకు పౌల్ట్రీ ఫారాలున్నాయి. వాటిలో మూడు కోట్ల వరకు కోళ్లను పెంచుతున్నారు. ఇక్కడ రోజుకు రెండు కోట్ల నలభై లక్షల గుడ్లు ఉత్పత్తి అవుతుంటాయి. ఇవన్నీ స్థానిక అవసరాలకే కాకుండా ఒడిశా, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం తదితర రాష్ట్రాలకు ఎగుమతి అవుతుంటాయి. గోదావరి జిల్లాల్లో రోజుకు కనీసం ముప్పై వేల కోళ్లను మాంసం కోసం వినియోగిస్తారు. పరిశుభ్రత లేకపోవడం కానీ, వేరే ప్రాంతాల నుంచి వచ్చిన కోళ్ల ద్వారా గానీ కానూరు అగ్రహారంలో బర్డ్ ఫ్లూ వ్యాపించి ఉండొచ్చని అంటున్నారు. బర్డ్ ఫ్లూ కారణంగా ప్రస్తుతం తూర్పుగోదావరి, పశ్చిమగోదావరి, ఏలూరు జిల్లాల్లో కోళ్లు ఎక్కువగా చనిపోతున్నాయి. ఇది మరింత వ్యాప్తి చెందకుండా తక్షణ చర్యలు తీసుకోకపోతే పౌల్ట్రీ పరిశ్రమ మరింత కుదేలయ్యే ప్రమాదం ఉంది.